నమస్కారం. ఈరోజు మన శారదా విద్యాపీఠం స్టూడెంట్స్ అందరికీ మనం ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుక్స్, మళ్ళీ ఏమంటే ప్యాడ్స్, పెన్స్ పంపడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ లో మన నాతో పాటు మన శ్యామన్న, కండే శ్యామన్న, శ్యామ్ సుందర్ అన్న, మళ్ళీ మన ఫారూక్ నగర్ ఇన్ఛార్జ్ మన ప్రిన్సిపల్ గారు అందరు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ, మనకు ఒకటే, న్యూ ఇయర్స్ కి ఫ్లవర్స్ బుకేస్ ఎవరు తీసుకురాకండి. అందరూ ఏమంటే బుక్స్ లేకపోతే పెన్స్ తీసుకోమని చెప్పినాం. చాలా మంది తీసుకొచ్చారు. ఆ ప్రజ ఆ? ఆ ప్రజలందరికీ చాలా చాలా ధన్యవాదాలు. దాదాపు నంద్యాలలో ఆ ఆల్ గవర్నమెంట్ స్కూల్స్ కి మనం ఇవ్వడం జరిగింది. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చంద్రబాబు నాయుడు గారికి, అట్లనే నారా లోకేష్ గారికి, ఎందుకంటే మనం బుక్స్ అనేది ఆ, ఎందుకంటే మనకు నెక్స్ట్ అంటే బుక్స్ బుక్ ఏంది మనం తీస్తాం, మళ్ళీ పడేస్తాం. కానీ బుక్స్ అనేది మనకు ఉపయోగపడుతుంది. దానికోసం వాళ్ళు ఇట్లాంటి ఎంకరేజ్ చేస్తున్నారు. దా- దానికోసం వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. Thank you అండి.
My name is Piyushan. ఈరోజు టీడీపీ కార్యాలయంలో శ్రీ శారదా విద్యాపీఠం స్కూల్ కోసం మరియు పుస్తకాలు అందజేసిన సీఎం సార్కి, నారా లోకేష్ సార్కి ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. నంద్యాల పట్టణంలో ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మంచి సాంప్రదాయాన్ని ఈ నూతన సంవత్సర సందర్భంగా పుస్తకాలు ఇవ్వాలి, ఈ నంద్యాల పట్టణంలోని విద్యాలయాలలో వికసించాలి, ఈ సమాజ అభివృద్ధి అంతా విద్యాలయ ద్వారానే వికసితం అవుతుందని చెప్పి వికసిత భారత్గా చేయడానికి మన మంత్రి గారైనటువంటి ఎన్ఎండి ఫరూక్ గారి ఆధ్వర్యంలో మంచి సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టారు. ఈ విధంగా ఈ రోజు ఫిరోజ్ గారి సార్ గారి ఆధ్వర్యంలో శారదా విద్యాపీఠం ఉన్నత పాఠశాలకు ఈ పుస్తక వితరణ చేయడం ఎంతో వారికి ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ఎంతో కృతజ్ఞతమై వారి యొక్క పుస్తక వితరణ విద్యార్థులు మంచి విద్యను అభ్యసించి నంద్యాల పట్టణంలో మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తున్నాం. ఫిరోజ్ సార్ గారికి ధన్యవాదాలు. Thank you C M sir.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్ఎండి ఫిరోజ్ గారు ఆధ్వర్యంలో నంద్యాల శారదా విద్యాపీఠం విద్యార్థుల కోసం ఈ బుక్కుల పంపిణీ చేయడం జరిగింది. గతంలో ఏదైనా అభినందనలు తెలపడానికి కానీ, శుభాకాంక్షలు తెలియజేయడానికి కానీ వచ్చేటప్పుడు పూలదండలు, బొకేలు తీసుకురాకుండా విద్యార్థులకు వాళ్ళకి అవసరమయ్యే బుక్స్ వాటిని తీసుకురమ్మని చెప్పి మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి పిలుపు మేరకు ఆ విధంగా తీసుకొచ్చిన వాటిని ఈరోజు శారదా విద్యాపీఠం వారికి అందజేయడం జరిగింది. నిజంగా కూడా దీనికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమాజానికి పనికొచ్చే కార్యక్రమమే ఈ కార్యక్రమము అని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.